వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రోమోలోకి వెళ్తే లక్ష్మి నిద్రలేవగానే ఇక బెడ్ మీద పక్కన జున్ను కనిపించడు. జున్ను లేడేంటి, ఎక్కడున్నాడు అని చెప్పి ఇక ఇల్లంతా వెతుకుతూ జున్ను జున్ను అని చెప్పి వస్తుంది. ఇక అక్కడ జాను కనిపించడంతో జానుని కూడా అడుగుతుంది. లేదక్కా చూడలేదు అని చెప్పి జాను కూడా ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఇక బయట లాన్లో న్యూస్ పేపర్ చదువుతూ అరవింద, జయదేవ్, వివేక్ అక్కడ ఉంటారు. అత్తయ్య గారు మీరు జున్నుని చూసారా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే లేదమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి మనీషా దేవయాని వస్తుంది. ఏంటి లక్ష్మి, నీ కొడుకు నీకంటే ముందే పారిపోయాడా అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడు అరవిందకి కోపం వస్తూ ఉంటుంది మనీషా మాటలకి. ఇక అప్పుడే అక్కడికి లక్కీ వస్తుంది. మీరెవ్వరూ భయపడకండి, జున్ను ఇంట్లోనే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు అని చెప్పి అనగానే నువ్వు చూసావా జున్నుని అని చెప్పి లక్కీని అడుగుతూ ఉంటుందన్నమాట లక్ష్మి. అవునమ్మా నేను చూశాను, రండి చూపిస్తాను అని చెప్పి లక్కీ చూపించడానికి తీసుకెళ్తుందనమాట మిత్ర రూమ్ దగ్గరికి. ఇక మిత్ర రూమ్ డోర్ ఇలా ఓపెన్ చేస్తుందన్నమాట లక్కీ. ఈ జున్ను మిత్ర పక్కన పడుకున్నాడో ఏమో తెలియదు కానీ మనకు ఆ సీన్ చూపించారు. కానీ అక్కడ ఎదురుగా వాళ్ళని చూసేసరికి ఇటు ఇక్కడున్న లక్ష్మి, మనీషా, అరవింద, జయదేవ్ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా అటు చూసి షాక్ అవుతారు. ఇటు మనీషా మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.